ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్, అద్దంకి దయాకర్లపై రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే నిరుద్యోగులతో పాటు విద్యార్థులు కూడా చాలా మండిపడుతున్న పరిస్థితి. ఈ అంశాల గురించి మనతో మాట్లాడడానికి నిరుద్యోగ జేఏసీ నేత జనార్దన్ అందుబాటులో ఉన్నారు. చెప్పండి, ఎందుకు ఏదైతే అద్దంకి దయాకర్ గారి మీద కావచ్చు, అదేవిధంగా బల్మూరి వెంకట్ మీద ఎందుకు మండిపడాల్సిన పరిస్థితి ఏర్పడింది అంటారు?
అద్దంకి దయాకర్ గారు నిన్న లైబ్రరీకి రావడాన్ని మేము స్వాగతిస్తున్నాం. స్వాగతిస్తూనే దయాకర్ గారికి ఒక రెండు ప్రశ్నలు సంధిస్తున్నాం. అన్న, మీరు చిక్కడపల్లికి ఎమ్మెల్సీ హోదాలో వచ్చిర్రా, లేకపోతే మీ సొంతంగా వచ్చిర్రా? అంటే నేను ఒక అణగారిన వర్గాల నుంచి వచ్చిన, నేను ఒక విద్యార్థి ఉద్యమ ఉద్యమాల నుంచి వచ్చిన, నేను ఒక మాలమాడు మాలమహానాడు నుంచి వచ్చిన, కాబట్టి నాకు అన్నీ తెలుసు అనే హోదాలు వచ్చినవా? ఒకవేళ మీరే కనుక ఎమ్మెల్సీ హోదాలో వచ్చి ఉండుంటే, ఈ ఎమ్మెల్సీ హోదాలో వచ్చినప్పుడు మీ యొక్క సోషల్ మీడియా ముందస్తుగా ఎందుకు నిరుద్యోగులకు చెప్పలేదు? ఒకవేళ ఎమ్మెల్సీ హోదాగా వచ్చుంటే ఆడ కూడా ఇంకొక ప్రశ్న, నువ్వు ఓన్లీ చిక్కడపల్లి లైబ్రరీలో ఉన్నటువంటి మౌలిక వసతుల గురించి తెలుసుకుందామని వచ్చినావా? ఓన్లీ చిక్కడపల్లి లైబ్రరీలో ఉన్నటువంటి నిరుద్యోగులను బేసుడుగా చేసుకొని నిరుద్యోగ సమస్యలు తెలుసుకుందామని వచ్చినవా? ఎమ్మెల్సీ హోదాలో వచ్చి ఉంటే మీ గురించి ముందస్తుగా ఖచ్చితంగా నిరుద్యోగులకు చెప్పాలి. నిరుద్యోగులకు ఏమని చెప్తారు? మీ గాంధీ భవన్లో ఏ సమస్యలు ఇగో ఈరోజు పలానా ఎమ్మెల్యే, పలానా ఎమ్మెల్సీ, పలానా మినిస్టరు వినతి పత్రాలు తీసుకుంటున్నారని మీ సోషల్ మీడియా వేదికగా మీ వాట్సాప్లలో, మీ ట్విట్టర్లలో, మీ ఇన్స్టాగ్రాములలో, అన్నిటిలలో ఉంటుంది. పబ్లి దానికి చాలా పబ్లిసిటీ ఇస్తారు. మరి ఈరోజు మీరు వస్తున్నారంటే ఎందుకు చెప్పలేదు? మూడింటి ప్రోగ్రామ్ అంటే పన్నెండు ఒకటింటికి అప్పుడు ఎట్లా పోస్ట్ చేస్తారు గ్రూప్లో? అదే చిక్కడపల్లి లైబ్రరీ ఒక్క గ్రూప్లో ఎట్లా చెప్పిర్రు? ఆ గ్రూప్లో అందరూ ఉంటారా? మరి నువ్వు చిక్కడపల్లి లైబ్రరీకి వస్తున్నా, చిక్కడపల్లి లైబ్రరీ వేదికగా నేను అశోక్ నగర్లో ఉన్న నిరుద్యోగులతో కలిసి నిరుద్యోగ సమస్యలు తెలుసుకుందాం అనుకుంటున్నా, మా మేనిఫెస్టోలో ఉన్న అంశాల గురించి తెలుసుకుందాం అనుకుంటున్నాని వచ్చినవా? చెప్పండి. ఏది క్లారిటీ ఇవ్వలేదు. ఇంకొకటి అడగదలుచుకున్నా అన్నా, నిన్ను కించపరిచేది కాదు, అవమానపరిచేది కాదు. మీరు ఎమ్మెల్సీ హోదాలో వచ్చుంటే, నిజంగానే మీరు ఎమ్మెల్సీ హోదాలో వచ్చుంటే మరి మీ సతీమణి గారు ఎందుకు వచ్చిర్రన్నా? మరి మీ సతీమణి గారు ఏ హోదాలో వచ్చిర్రన్నా? మీరు కూర్చున్నప్పుడు ఒక నిరుద్యోగులను వాళ్ళని పిలుచుకున్నారా, పైన కూర్చోబెట్టుకున్నారా, చేసిర్రా? మీ సతీమణి గారు వచ్చిర్రంటేనే మీరు ఎమ్మెల్సీ హోదాలో రాలేదు, ప్రభుత్వ తరపున చర్చలకు రాలేదు. మీకు ఎక్కడ పోయినా ఎమ్మెల్సీ హోదా ఉంటుంది, కానీ ప్రభుత్వం తరపున చర్చలకు రాలేదనేది క్లియర్ అవుతుంది. ప్రభుత్వం తరపున చర్చలకు వచ్చినప్పుడు మీ సతీమణి గారు ఉన్నారు. మీ సతీమణి గారు కనుక వచ్చి ఉంటే కింద ఉండి నిరుద్యోగులతో ఇంకేం సమస్యలు ఏంటి అని నిరుద్యోగుల మధ్యన ఉండి ఒక పార్టిసిపేటివ్ రీసెర్చ్ లెక్క మా మధ్యలో ఉండి అడిగి సమస్యలు అడిగి తెలుసుకునేది. ఒక గిరిజన బిడ్డ, ఒక మహిళ, అన్ని బాధలు తెలుసు, ఒక టీచర్గా పనిచేసింది.
కాబట్టి ఆమె మాతోటి ఉండి ఒక నేను గిరిజన బిడ్డను, ఒక టీచర్ను, ఒక పార్టిసిపేటివ్ రీసెర్చ్ లెక్క చేస్తున్నా, నాకు వీళ్ళ పట్ల ఒక సహానుభూతి ఉంది, ఒక ఎంపతి ఉందని చేసేది. ఈరోజు ఆమెను ఏ హోదాలో మీరు పక్కన కూర్చోబెట్టుకున్నారు? ఆమె కూర్చుందంటేనే మీరు ఎమ్మెల్సీ గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, మీరు ప్రభుత్వ తరపున నిరుద్యోగుల సమస్యలు తెలుసుకోవడానికి రాలేదు, నిరుద్యోగుల తరపున సమస్యలు తెలుసుకోవడానికి రాలేదని ఇదే నిదర్శనము. మీరు వచ్చింది కూడా ఒక వ్యక్తిగత హోదాలో మీ భార్య గారితోటి మీరు వచ్చి మొన్న జరిగిన దానికి ఒక వివరణ ఇద్దామని, దాన్ని మీరు వచ్చిపోయిన తర్వాత ఒక ఏదైతే బోర్డు పెట్టిర్రో ఇక్కడ ఇక్కడ ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్నారు కాంగ్రెస్ అని మేము అడిగిన దానికి మీరు సమాధానం చెప్పడానికి మా కాంగ్రెస్ ప్రజాస్వామ్యాన్ని కూని చేయట్లేదు అనేదే ఇక్కడ మీరు తెలియపరచడానికి వచ్చారు. నిన్న ఇంద్రనాయక్ గారు మాట్లాడేటప్పుడు మీరు మాట్లాడి కొంతమంది తనను నిలువరించే ప్రయత్నం చేస్తే మాట్లాడినియండి డెమోక్రసీ అని అన్నారు. అంటే మీరు మా కాంగ్రెసు డెమోక్రసీని పెంపొందిస్తుంది, డెమోక్రసీని పోషిస్తుంది, మేము రాజ్యాంగ మౌలిక సూత్రాలకు విరుద్ధంగా పోము, వాక్ స్వాతంత్రాన్ని మేము కాపాడుతామని చెప్పడానికి వచ్చినట్టే ఉన్నది. మీరు ఇంకొకటి ఏంటంటే నిరుద్యోగులను మోసం చేయడానికే వచ్చిర్రు. స్థానిక సంస్థల ఎన్నికలలో ఇది ఒక డ్రామా కంపెనీ లెక్కనే ఉంది తప్పితే మీరు ఏ మీరు ఏది నిరుద్యోగులకు చెప్తందుకు వచ్చిర్రు అనేటువంటి క్లారిటీ లేదు. ఇంకోటి ఎందుకంటున్నామంటే అసలు రెండు లక్షల ఉద్యోగాల గురించి మీకే తెలియదు, మీరే అన్నారు. ఒక ఒక మైక్ టీవీలో మొన్న మీరు చిక్కడపల్లి లైబ్రరీకి వచ్చి పోయిన తెల్లారి బల్మూరి అద్దంకి దయాకర్ గారిని అడ్డుకున్నారు అశోక్ నగర్లో అన్నప్పుడు నన్ను ఎక్కడ అడ్డుకోలేదని చెప్పి మీరే మైక్ టీవీలో భార్గవ్ గారితో చెప్పినటువంటిది.
ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో మీరు అప్పుడు నిరుద్యోగులకు హామీ ఇచ్చారు. అదేమైందని చెప్పి అడుగుతున్నాను.
ఏడాదికా?
ఏడాదిలోపు అడుగుతున్నాను.
ఏడాదికా?
ఏడాదిలోపు అడుగుతున్నాను.
ఏడాదికా?
ఏడాదిలోపు
మేనిఫెస్టోలో కూడా వాళ్ళు పొందుపరిచారు కదా, ఏడాదిలో రెండు లక్షలు ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ కూడా.
ఏడాదికి రెండు లక్షల ఉద్యోగాలు అని చెప్పారు. వీళ్ళు మేనిఫెస్టో చదివిండ్రా చదవలేదా? మేనిఫెస్టోను చదవకుంటే ఈదు డిక్లరేషన్ ఏం చదివిండు? నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలే కాదు, స్థానిక సంస్థలలో రిజర్వే స్థానిక రిజర్వేషన్స్ ఉండాలి, ప్రైవేట్ సెక్టార్లో లోకల్ రిజర్వేషన్స్ ఇవ్వాలి. మరి రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చిన ఇరవై ఎనిమిది లక్షల మంది ఎడిపోతారు. ఇంకా నిరుద్యోగిత పెరిగింది. నిరుద్యోగులకు చాలా అంశాలు ఉన్నాయి మీరు నెరవేర్చవలసినటువంటి అంశాలు. ఇచ్చిన హామీలు, నిరుద్యోగ అభివృద్ధి ఉంది, వడ్డీ లేని రుణాలు ఇవ్వాలి, రాజీవ వికాసం ఉంది, చిన్న చిన్న మీరు కాంట్రాక్టులు చేసి ఈ బడుగు బలహీన వర్గాలకు ఇస్తాం, ఎస్సీ వాళ్ళకు బ్యాంకులలో లోన్లు ఇస్తామని చెప్పారు ఎస్సీ ఎస్టీలకు. మీరు ఇచ్చిన హామీలు చాలా ఉన్నాయి. నీళ్లు నిధులు అన్నారు, నీళ్లు దళితులకు రావట్లేవు, ఉన్నోళ్ళకే పోతున్నాయి. దళితులకు మూడు ఎకరాల భూమి ఇస్తున్నావు, మరి మేము ఎస్సీ ఎస్టీ బిడ్డలు ఉన్నాం, మా తల్లిదండ్రులకు భూమి రాలేదు, ఈ నీళ్ళు ఎటుపోతాయి? నీళ్ళ గురించి బనకచర్ల గురించి చర్చ జరుగుతుంది. బనకచర్ల బంకమట్టి ఎటన్నా పోని మా ఎస్సీ ఎస్టీ బిడ్డలకు భూమి లేని వాళ్ళు ఉన్నారు. నాకు ఇవాళ భూమి లేదు, ఉన్నది పదిహేను గుంటలు, ముగ్గురు అన్నదమ్ములం, మరి మాకు భూమి ఎందుకు ఇవ్వవు? నేను ఎలిజిబుల్, మూడు ఎకరాల భూమి ఎందుకు ఇవ్వట్లేవు? మరి నీకు వచ్చే నీళ్ళు ఎవని పోతున్నాయి? నువ్వు నిధులు అంటున్నావు, నిధులు సీఎం రమేష్కు ఈరోజు మాట్లాడుతున్నాడు. ఇప్పటి వరకు మీరు ఈ నిధులు ఎవని పోయినాయి? సీఎం రమేష్ పోయినాయి, జిఎంఆర్కు పోయినాయి, ఆంధ్ర కంపెనీలో పోయినాయి, సుబ్బిరామిరెడ్డికి పోయినాయి. ఆంధ్రాలో ఉన్నటువంటి పెట్టుబడిదారులు అయినటువంటి లగడపాటికి, లాంకో హిల్స్కు, వీళ్ళంటి కావూరికి, రావూరికి ఇలాంటి వాళ్ళకి పోయినాయి. ఉద్యమంలో ఎవరి పేర్లు వచ్చినాయో మళ్ళీ వాళ్ళకే నిధులు పోయినాయి తప్పితే మనకు నిధులు వచ్చినాయా? ఈ కాంట్రాక్ట్ల పేరుతోటి వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంది. అవును భయ్, ఎప్పుడు ఎక్స్పీరియన్స్ వస్తుంది? ఎప్పుడు ఆనకే ఇస్తే నాకెక్కడి నుంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది? మరి మాకు కూడా ఇవ్వచ్చు కదా, మేము కూడా చదువుకొని ఉన్నాం, మాకు కూడా నిధులు ఉంటాయి. వాడు బ్యాంకులలో తెచ్చుకుంటాడు, బ్యాంకులు నాశనం చేస్తాడు, కొల్ల కొడతాడు. ఆంధ్రానికి ఎట్లా కాంట్రాక్ట్లు ఇస్తారు మీరు? మాకెందుకు కాంట్రాక్ట్ లేరు? వాటి గురించి నువ్వు మాట్లాడుతున్నావా? కేవలం వచ్చి రెండు లక్షల ఉద్యోగాలు, రెండు లక్షల ఉద్యోగాలు ఇవాళ కాకుండా రేపు ఇస్తారు రెండు లక్షల ఉద్యోగాలు. ఏజ్ అయిపోయినాక ఇస్తారు. సచ్చేటోడు సస్తాడు, బతికేటోడు బతుకుతాడు. అసలు ఉద్యోగం రాని పరిస్థితి ఏంది? దీని గురించి మీరు ఏం చెప్తున్నారు? నీకు అవగాహన లేనటువంటి వానివి నువ్వు ఏ విధంగా వచ్చినావు? రెండు లక్షల ఉద్యోగాల గురించి అవగాహన లేదు, మేనిఫెస్టో గురించి అవగాహన లేదు. అన్న గురించి మేము బాధపడ్డాం. అన్నకు ఆ రోజు సీట్ రాలేదని అన్న బాధ పడుకుంటా హెలికాప్టర్లో రేవంత్ అన్నతోటి తిరిగిండు, కనీసం మేనిఫెస్టో చదువుకోలేదు. ఇవాళ అన్నకు ఎమ్మెల్సీ వచ్చినందుకు మేము బా సంతోషిస్తున్నాం. కానీ అన్నీ తెలుసుకొని వస్తే మంచిదన్న. ఈరోజు నువ్వు కాంగ్రెస్ నుంచి చర్చలకు రాలేదు, ఉట్టిగా వచ్చిపోయినావు, ఒక ఎంటర్టైన్మెంట్ లెక్క వచ్చిపోయినావు అంతే.
అంటే అద్దంకి దయాకర్ కూడా లైబ్రరీ చేరుకున్నప్పుడు అక్కడ వందల మంది పోలీసులు కూడా మోహరించినటువంటి పరిస్థితి నెలకొంది. ఎందుకు మరి పోలీసుల బలగాల మధ్య అద్దంకి దయాకర్ ఆ లైబ్రరీకి రావాల్సి వచ్చిందని మీరు భావిస్తున్నారు?
ఇదంతా డ్రామా అన్న. ఈరోజు ఆయన వస్తేనే పోలీసులు వచ్చారు, మరి రేపు మేము ఆడైనా ప్రెస్ మీట్ పెడితే అసలు ఇది ప్రజాస్వామ్యము, ప్రజాపాలన. మరి నిన్నోడా నువ్వు ఒక నువ్వే అన్నావు కదా, అరే నేను ఉద్యమాలు చేస్తే వచ్చిన తెలంగాణ నువ్వు మాట్లాడుతున్నావురా అన్నావు. మరి నువ్వు ఉద్యమాలు చేస్తే వచ్చినావు, నువ్వు దళిత ఉద్యమాల నుంచి వచ్చినావు, నువ్వు కత్తి పద్మారావు కాంచి కాంచీరాం గారు కాంచి చూసుకుంటూ వచ్చినావు, నిన్నే వాడు చంపుతాడు. ఎందుకు వస్తున్నారు పోలీసులు? మరి మమ్మల్ని చంపుతందుకు వచ్చిర్రా? మమ్మల్ని లాఠీలతోటి ఉరుకుతా ఉరికిస్తందుకు వచ్చిర్రా? మరి పోలీస్ పాలన ఏంది? పోలీస్ అరాచకం ఏంది? ఎందుకు వచ్చారు లైబ్రరీకి? ఐదు వందల వందల మంది పోలీసులు ఏం అవసరమని వస్తారు? వీళ్ళు చెప్పొచ్చు కదా. మరి ఎప్పుడన్నా తెలుసుకోరి, పోలీసు పార్లో నువ్వు విద్యార్థులను ఉంచొద్దు. ఏదన్నా మీటింగ్ పెడతాను,
అంటే పోలీసులు వచ్చిన విషయం అద్దంకి దయాకర్ కూడా లే సమాచారం లేదని ఆయన చెప్తున్నారు. నిజమే అంటారు? ఆయనకు సమాచారం లేకుండా ఉంటుందా పోలీసులు రావడం, బలగాలు కూడా?
ఇదంతా డ్రామా అన్న. నువ్వు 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 గిల్లు నేను కొడతా అన్నట్టుంది. ఆయన తెలియకుండా ఎట్టొస్తారు? మరి ఆయన చెప్పొచ్చు కదా వచ్చినప్పుడు, అరే నాయన నాకేం లేదు, వీళ్ళు నా తమ్ముళ్ళు, వాళ్ళతోటి నేనున్నోని, నేను కాచిగూడ హాస్టల్లో ఉన్నా, కారం మెతుకులు తిన్నోని, నాకెందుకురా నాయన వీళ్ళతోటి ఏముంటుంది నా అన్నదమ్ముళ్ళు, ఏ పోరు మీరు పోలీసు వాళ్ళు అని చెప్పొచ్చు కదా. మరి ఎందుకు చెప్పలేదు? ఎందుకు చెప్పలేదు చెప్పురి, చెప్పాలా కదా. ఇదంతా డ్రామా. పోలీసు వాళ్ళు మీరు వెళ్ళిపోవాలి, ఏమిటికా ఏమైనా కొడుతున్నావా తిడుతున్నావా, బెదిరిస్తుంది ఇదంతా ఒక బెదిరింపు చర్యలు, కవ్వింపు చర్యలు. హండ్రెడ్ పర్సెంట్ అన్న దయాకర్ అన్న గారు కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక చర్చలకు నిరుద్యోగ సమస్యలు తెలుసుకుంటాని రాలేదు.
ఎందుకంటే వస్తాం వాళ్ళ సోషల్ మీడియా చెప్పేది. ఒకవేళ ఎమ్మెల్సీకి వచ్చున్నా వాళ్ళ భార్య ఉండేది కాదు. ఎమ్మెల్సీగా వచ్చి ఉంటే సమస్యలు తెలుసుకుంటే మొత్తం చెప్పేటోళ్ళు, రారి రారి అనేటోళ్ళు. వాళ్ళు ఎంత చేస్తారు, ఆవగింజంత ఉంటే కొండంత చేసుకునేటోళ్ళు ప్రచారం.
అంటే నిరుద్యోగులకు సమస్యలు ఇంత పెద్ద ఎత్తున ఉన్నాయని కూడా నాకు కూడా ఐడియా లేదు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా నిరుద్యోగులు కొంతమంది తీసుకెళ్ళి రిప్రజెంటేషన్ ఇస్తా అంటూ కూడా ఆయన చెప్పినటువంటి పరిస్థితి.
ఆయనకే కాదు ఎవరికి తెలియదు కాంగ్రెస్లో. ఎవరికి తెలుసు? ఎవరైనా పట్టించుకున్నారా? ఎవడైనా చూసిండా? మేనిఫెస్టోలు వీళ్ళకి ఏమి ఇచ్చినా ఏం చేసిర్రు? ఇన్ని రోజులు కొట్లాడుతుంటే తెలియదా? వాడిని ఇంటెలిజెన్స్ చెప్పట్లేరా రేవంత్ రెడ్డికి? ఇంటెలిజెన్స్ ఏమైంది, సచ్చిందా ఇంటెలిజెన్స్? నిరుద్యోగులు సా సావని అందరు సావని అనుకుంటుర్రా? వాళ్ళకు ఎందుకు తెలియదు? సీఎంకి అన్నీ తెలుస్తాయి, వీళ్ళకి వీళ్ళకి తెలియదంటే మరి వీళ్ళు పట్టించుకోలేదు, వీళ్ళకి అవసరం లేదు. వీళ్ళ ఉద్యోగాల గురించి ఇన్ని రోజులు పాకులాడిర్రు, వీళ్ళకి ఉద్యోగాలు వచ్చినాక ప్రమోషన్ల గురించి పాకులాడుతున్నారు.
అంటే ఆల్ ఆఫ్ సడన్గా ఏదైతే అద్దంకి దయాకర్కు నిరుద్యోగుల మీద ప్రేమ ఎందుకు ఉప్పొంగింది, అక్కడికి ఎందుకు చేరుకున్నారు అనుకుంటున్నారు? ఎందుకంటే వితౌట్ ఇన్ఫర్మేషన్, అంటే గంటల వ్యవధిలో ఇన్ఫర్మేషన్ ఇచ్చి సభ ఏర్పాటు చేయడం, సమావేశం ఏర్పాటు చేయడం ఎట్లా చూస్తారు?
దీన్ని ఒక రెండు అంశాలుగా చూడొచ్చు అన్న. ఒకటి, అన్నగారికి ఉద్యోగం వచ్చినందుకు సంతోషం, ఉద్యోగంలో ప్రమోషన్ కొరకు వచ్చిండేమో, లేకుంటే కాంగ్రెస్ కాంగ్రెస్కు స్థానిక సంస్థలలో దెబ్బ పడకుండా వచ్చి ఇది ఒకటి ఏం ఆయింట్మెంట్ పూసే చర్య.
అంటే బల్మూరి వెంకట్ కూడా చాలా పెద్ద ఎత్తున కూడా సంచలన వ్యాఖ్యలు చేసి నిరుద్యోగుల పట్ల, ఎట్లా చూస్తారు అది?
బల్మూరి వెంకట్ గారికి చిన్న వయసులో ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చినాక మరి అన్నగారు అన్నీ మర్చిపోయారు. ఎవరికైనా ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం ఇంకొకటి వస్తే ఏం చేస్తారు? ఎంజాయ్ చేసుకుంటే వాళ్ళ పనులు వాళ్ళు ఉండరు. అసలు అసలు వదిలిపెడతారు, ఇంటి కుటుంబ బాధ్యత, కుటుంబం ఏమైందని వదిలిపెడతారు కదా. ఆయన ఒక కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిండు, ఒక నిరుద్యోగుల నుంచి వచ్చిండు అనేటటువంటిది ఆయన అన్నీ మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. బస్సు యాత్రకు నాకేం సంబంధం లేదన్నాడు.
బల్మూరి వెంకట్ ఎక్కడ లేదు, అధికారికంగా అది గాంధీ భవన్కి వెళ్ళి కూడా స్టార్ట్ కాలేదు.
వినండి,
నిరుద్యోగులు స్వయంగా వాళ్ళే స్వయంగా వాళ్ళే బస్ యాత్రని ప్రారంభించడం జరిగింది.
వాళ్ళే చేసిర్రంట.
బస్ యాత్రలో ఎక్కడ కూడా బల్మూరి వెంకట్ పాల్గొనలేదు. దాని ప్రారంభంలో ప్రారంభంలో కానీ అది క్లోజింగ్ లో కానీ ఎక్కడ కూడా బల్మూరి వెంకట్ వెళ్ళలేదు. కావాల్సిన విషయం పైన మీ నిరుద్యోగులను కూడా అడగ అడగవచ్చు.
భరోసాను మీరు ఏదైతే కల్పించారు, గురుగారు కన్నయ్య కుమార్ గారు ఇచ్చిన
ఇదేంది మరి?
అది ఎప్పటిది?
స్ఫూర్తితోటి, revanth reddy గారు ఇచ్చిన స్ఫూర్తి
ఇది బస్సు యాత్ర ముగింపు రోజు ప్రెస్ క్లబ్లో. మరి ఈయన ఈయన నేను నిరుద్యోగులకు అండగా ఉంటా దండగా ఉంటా ఇలానే చెప్తాడు ఆయన.
స్ఫూర్తితో ఏ రకంగా మీకు గతంలో పోరాటం చేసినామో తప్పనిసరిగా రేపు ఏర్పడే కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా నిరుద్యోగులకి ప్రభుత్వానికి మధ్యలో ఎన్ఎస్యూఐ ఒక సమన్వయకర్త బాధ్యత పోషిస్తుంది. తప్పకుండా
సమన్వయకర్త బాధ్యతగా పోషిస్తుంది. మరి రెండు లక్షల ఉద్యోగాల గురించి ఈయనకైతే లేదంట.
ఏదైతే మేనిఫెస్టోలో పెట్టిందో అది ఒక సంవత్సరం లోపు అన్నారా, లేకపోతే ఐదు సంవత్సరాల మొత్తం ప్రభుత్వం ఉన్నంత వరకు అన్నారా? అసలు క్లారిటీ చెప్పండి, ఎందుకంటే ఇప్పుడు దాని గురించి బాగా రచ్చ నడుస్తుంది.
ఎక్కడ కూడా ఆహా మీ మీరు ఎక్కడ కూడా ఏడ కూడా రెండు లక్షలు ఇస్తామో ఇది ఇస్తామో అది ఇస్తామో అని చెప్పి చెప్పలేదు.
మీరు అంటే కాంగ్రెస్ లీడర్,
ఎక్కడ కూడా ఆహా మీ మీరు ఎక్కడ కూడా ఏడ కూడా రెండు లక్షలు ఇస్తామో ఇది ఇస్తామో అది ఇస్తామో అని చెప్పి చెప్పలేదు.
మీరు అంటే కాంగ్రెస్ లీడర్,
అంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పకుండానే మిమ్మల్ని అంది చైతన్య రాయాత్రలని ఇట్లా చెప్పుకుంటూ తిరిగిరా రోజు?
రెండు లక్షల ఉద్యోగాలని మీరు ఏదైతే మేనిఫెస్టో
బా మేనిఫెస్టోలో ఉన్నది, యూత్ డిక్లరేషన్లో ఉన్నది, అన్నీ ఉన్నాయి. ఇంకా చెప్పలేదా? పేపర్లో యాడ్స్ ఇచ్చిర్రు. ఆయన బట్టి గారేమో నీ నిండు అసెంబ్లీలో మేము నిరుద్యోగ భృతి ఇస్తామని ఎక్కడ చెప్పలేదన్నారు. ఈయన రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మేము ఈయన చెప్పలేదంటాడు.
అద్దంకి దయాకర్ గారు అంటారు. మళ్ళీ అసలు బీ కాంగ్రెస్ను ఒడగొట్టాలని కంకణం కట్టుకొని కాలుకు బల్పం కట్టుకొని తిరిగి ఈరోజు కాంగ్రెస్ గెలిచినాక వచ్చినటువంటి మానవతరాయ్ అంటారు. అసలు వీళ్ళకి నిరుద్యోగులను మోసం చేసిర్రు. మోసం చేసినాక ఏదో వచ్చి డ్రామాలు ఆడుతున్నారు. ఇది పెద్ద డ్రామా కంపెనీ అయిపోయింది కాంగ్రెస్. ఈ డ్రామా కంపెనీలలో బలయ్యేటటువంటి వాళ్ళు నిరుద్యోగులు.
అంటే స్థానిక సంస్థల ఎలక్షన్లు కూడా త్వరలో రాబోతున్నాయి. మరి వీళ్ళ మాటలు కావచ్చు, లేకపోతే వీళ్ళు చేస్తున్నటువంటి చర్యలకు ఏమన్నా వాళ్ళు ఎదుర్కొనే అవకాశాలు ఉంటాయా?
ఏం ఎదుర్కొనేది లేదు. నిరుద్యోగులు కాంగ్రెస్కి వ్యతిరేకంగా పనిచేస్తారు, ఓటేయనియరు, కాంగ్రెస్ను ఒడగొడతారనే ఉద్దేశంతో వీళ్ళు వచ్చినటువంటి చర్య అంతే, అంతకు మించి ఏం లేదు. వీళ్ళకి ఏం తెలియకుంటే ఏది పడితే అది మాట్లాడుతున్నారు. అసలు నిరుద్యోగులకు ఏమి ఇచ్చినాం, ఏంటిది, మనం ఎన్నికలలో అసలు ప్రజలకు ఏం హామీలు ఇచ్చినాం కూడా తెలియదు. అసలు నిరుద్యోగులు ఆ పన్నెండు నెలల పద్దెనిమిది నెలల నుంచి వచ్చిన ప్రభుత్వంలో పన్నెండు నెలల నుంచి కొట్లాడుతుంటే నిరుద్యోగ అంశాలే తెలియనప్పుడు ఒక ఆయన ఎమ్మెల్సీ మాతోటి ఉండిపోయిన ఆయన ఎన్ఎస్యుఐ, ఒక ఆయన లేసే సామాజిక ఉద్యమాలలో ఉండేటాయన, ఒక ఆయన నేను నిరుద్యోగ జేఏసీని పెట్టుకున్నాను చెప్పినటువంటి మానవతరాయ్ గారు, వీళ్ళకే తెలియనప్పుడు ఇంకొన్ని తెలుస్తుందండి? నిరుద్యోగులకు ఇచ్చినటువంటి హామీల గురించి, జాబ్ క్యాలెండర్ గురించి, ఒక సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాల గురించి, వీటి గురించి ఇంకేమైనా తెలుస్తుంది? ఎవరికో ఎమ్మెల్యేకి తెలుస్తుందా? గా పర్ణికా రెడ్డికి తెలుస్తుందా? ఆమె ఆమె ఏమో యశస్విని ఉంది వాళ్ళకి తెలుస్తుందా? లేకుంటే ఇంకేమైనా తెలుస్తుంది? ఎప్పుడు నిత్యం మాతో తిరిగిన వాళ్ళకి తెలియనప్పుడు ఇంకోని తెలుస్తుంది. ఆ భట్టి విక్రమార్కకే తెలియదు, ఇంకోని తెలుస్తుంది.
అంటే వీళ్ళంతా ప్రభుత్వాన్ని సరెండర్ అయ్యారు అనుకోవచ్చా?
ఏ సరెండర్ కాదన్న, అసలు నిరుద్యోగులు ఎవరు లేరు, వీళ్ళది కంచంలో కరాపాకు లెక్క తీసేసి రొట్టె నిరుద్యోగ ప్రభుత్వం అని ఓ అని ఎగురుతున్నారు. నిన్న మొన్నటి దాకా ఈడ బోనాల కాడ ఎట్ట పోతరాజులు ఎగిరిరు అట్ట ఎగురుతున్నారు. వాళ్ళని చూసి మేము అన్న ఆయనే అన్నాడు కదా, ఈయన ఇది మానవతరాయ్, నిరుద్యోగులకు కుడుమిస్తే పండగ లాంటి వాళ్ళు ఒక నోటిఫికేషన్ ఇస్తే అంత ఎగురుతారు, అన్నీ మర్చిపోతారని. అంటే నిరుద్యోగుల పట్ల వాళ్ళకు అలాంటి అవగాహన ఉంది. ఒక నోటిఫికేషన్ ఇస్తే అవుతుంది, కుక్కలకు బొ బొక్కలు వేస్తే అయ్యట కనుక్కుంటుంటే తెల్లవారులు అట్టుంటారు అనేది వాళ్ళ ఆలోచన.
నిన్న అద్దంకి దయాకర్ను ప్రశ్నిస్తున్నటువంటి నిరుద్యోగిని కూడా అడ్డుకునే ప్రయత్నం కొంతమంది ఆయన అనుచరులు ప్రయత్నం చేశారు. ఎట్లా చూస్తారు? ఎందుకంటే నిరుద్యోగులకు సంబంధించి ఎప్పటికి కూడా అణచివేసే ప్రయత్నం చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ నిరుద్యోగుల సమస్యలు తెలుసుకోవాలంటే అంత నిరుద్యోగులేగా. నేను మాట్లాడలేను, ఇంకొకటి మాట్లాడుతుంటే మాట్లాడి అనొచ్చు. ఏమన్నా కొడుతుండా, ఏమన్నా అంటుండా, రాళ్ళు ఇసురుతుండా, రప్ప ఇసురుతుండా, లేకుంటే ఆయన మీద పడి ఏమన్నా చేస్తున్నాడా? మరి ఎందుకు ఆపిర్రు? ఆపిర్రు అంటే ఇది ఒక ప్రీ ప్లాన్గా జరిగినటువంటి చర్యనే కదా. ఎవరిని చెప్పకుండా కొంతమందికే చెప్పుకొని వచ్చి లైబ్రరీలో అలా చెప్పుకొని వాళ్ళు ఎలా ప్రిపేర్ చేసుకున్నట్టే కదా. మాట్లాడేటువంటి నిరుద్యోగ ఆయన ఏం బూతులు మాట్లాడలేదు, ఏం తిట్టలేదు, మేము చేసినాం అని ఆవేదన చెప్పిండు. వాళ్ళ ప్రెస్ మీట్లో మాట్లాడిన దానికన్నా ఎక్కువ బూతులు మాట్లాడిండా? రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన బూతుల కన్నా ఎక్కువ మాట్లాడిండా? రేవంత్ రెడ్డి గారు పాయింట్లు ఇప్పుతున్నాడు, కడ్రాయర్లు ఇప్పుతున్నాడు, పాయింట్లలో తొండలు తోలుతున్నాడు, ఈపులు బలగొడుతున్నాడు, పేగులు దించుకొని మెడకేసుకుంటున్నాడు, ఒక్కొక్కరిని తోడకలు తీస్తామన్నాడు, తోలు ఒలుస్తామన్నాడు, పండబెట్టి తొక్కుతామన్నాడు, కసరు బయటికి వెళ్తుంది అన్నాడు. అలాంటి ఏమన్నా మా నిరుద్యోగి అన్నాడా?
అన్న మీరు మారరన్న, పద్దెనిమిది నెలల సంది కొట్లాడుతుంటే మీరు ఒక ఎస్సీ ఉండి ట్వంటీ నైన్ జీవో ఎట్ట తెచ్చిర్రన్న, ఆ పశువు అన్న మారుతుంది, కొట్టం వల్ల ఉన్న పశువు మీరు మారరన్న అన్నారు. పశువు అనేటటువంటిది ఒక బుద్ధిమాధ్యమైనటువంటిది, అది దానికి చెప్పుకున్నా కానీ అదన్న మనిషి లెక్క మారుద్ది. ఒక్కసారి ఏంది ఎద్దుకేం తెలియదు, ఒక్కసారి ముళ్ళుకర్ర పెట్టిట్టు అంటే సాలం కర్ర పోతే ఇంకోసారి అంటే సాలు చక్కగా పోయేటటువంటిది ఎద్దు నేర్చుకుంటుంది. ఒక ఈ మందబుద్ధికి ఒక సూచకమైనటువంటిది, ఒక మంచికి సూచకమైనటువంటి ఎద్దు లెక్క మీరు లేరు అని పోల్చిండు. ఒక మంచి ఉపమానమే తీసుకున్నారు. మీరు అట్ట కూడా మారలేదు కదా, దున్నపోతు కన్నా ఎక్కువ అయిపోయారు కదా. దున్నపోతు మీద వాన పడితే దున్నపోతు లేస్తుందా?
అంటే ఎప్పట్లాగే మరోసారి కూడా త్వరలో ఉద్యోగాలు ఇస్తాం ఖచ్చితంగా అని చెప్తున్నది ప్రభుత్వం.
ఏ త్వరలోనే పదం తీసేయరన్న, త్వరలో లేదు గిర్లో లేదు ఏది లేదు, లోటపీసు లేదు. త్వరలో అనేది డిక్షనరీలోకి వెళ్ళి తీసేసుకోరు, కాంగ్రెస్ వాళ్ళు డిక్షనరీలో పెట్టుకోరు. త్వరలో అనే మా జీవితాలు నాశనం చేస్తారు అంతే.